Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామంలో BC సంఘం జిల్లా అధ్యక్షుడు కందూరి ఐలయ్య అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. గ్రామానికి వివిధ రకాల సేవలు అందిస్తున్న మహిళలకు శాలువా కప్పి సన్మానించి కానుక అందజేశారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కందూరి ఐలయ్య మాట్లాడారు. మహిళలు అన్ని రంగాలలో రాణించాలన్నారు. ఇంటికే పరిమితం కాకుండా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు. కార్యక్రమంలో పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్, రజక మండల అధ్యక్షుడు రాచకొండ మహిపాల్, కరుణాకర్ పాల్గొన్నారు.
ఈరోజు మహిళా సోదరులందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు మా అక్క చెల్లెళ్ళందరికీ. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మా లకుడారం గ్రామంలో ప్రతి ఒక్క మహిళలకు మహిళా దో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి ఈరోజు శాల్వాలతో చిరు సన్మానం చేస్తూ అలాగే గిఫ్టులు ఇచ్చి గిఫ్టులు ఇవ్వడం జరిగింది. మహిళలు లేనిది మన ప్రపంచం లేదు. ఈరోజు మహిళలే మన ప్రపంచంలో ముందుండి మన దేశాన్ని నడిపిస్తున్నటువంటి రాష్ట్రపతి, అలాగే మన రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి గవర్నర్ కూడా మహిళలే. మహిళలు లేనిది మన ప్రపంచమే లేదు. మహిళలు తక్కువ అంచనా వేసుకోవద్దు. మహిళలు మన పురుషులతో సమానం ముందుకొచ్చి ఇంటికాడ ఇల్లు శుభ్రం చేసుకొని కుటుంబాన్ని పోషించుకొని కుటుంబాన్ని కొడుకు పిల్లలను భర్తను పోషించుకొని వాళ్ళ బాగోగులు చూసుకుంటూ మరియు రాజకీయంగా కానీ ప్రభుత్వ ఉద్యోగులలో కానీ ముందుండి నడిపిస్తున్నటువంటి మా సోదరి మనులందరికీ ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియ.